నమస్తే, నేను ప్రియా, S NEWS వార్తలకు స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. వైభవంగా కొనసాగుతున్న దేవదేవుని వార్షిక బ్రహ్మోత్సవాలు, చిన్నశేష వాహనంపై భక్తులకు కనువిందుగా దర్శన భాగ్యం. నమ్మించి పెళ్లి చేసుకుని భర్త మోసం చేశాడంటూ కడప నగరంలో మహిళ భర్త ఇంటి ముందు ఆందోళన, మద్దతు తెలిపిన మహిళా కమిషన్. మెగాస్టార్ చిరంజీవి నటించిన మన శంకర వరప్రసాద్ చిత్రం విజయవంతమవడం సంతోషకరం, సంబరాలు నిర్వహించిన అభిమానులు. తిరుమలకు తొలిగడప దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవోపేతంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా ఈరోజు ఉదయం స్వామివారు చిన్నశేష వాహనంపై మాడ వీధుల్లో భక్తులకు దర్శనమిచ్చారు. అలంకార ప్రియుడైన శ్రీవారి దర్శనం భక్తులకు కన్నుల పండుగలా నిలిచింది. వేద మంత్రోచ్చారణలు, మేళతాళాల నాదాలు, భక్తుల జయ జయ ధ్వానాల మధ్య స్వామివారి ఊరేగింపు భక్తిభావాలతో సాగింది. చిన్నశేష వాహనంపై విరాజిల్లిన స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టగా ఎలాంటి అసౌకర్యం కలగకుండా పోలీసులు భద్రతను ఏర్పాటు చేశారు. భక్తుల కోరికలు తీర్చే కలియుగ వైకుంఠుడు వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో బ్రహ్మోత్సవాలు మరింత వైభవంగా కొనసాగుతున్నాయి.
గోవిందా. గోవిందా గోవిందా.
శ్రీకాంతాయ కళ్యాణతే నిదేర్చినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. తిరుమలకు తొలి గడప దేవుని గడప తిరుమల తిరుమల దేవస్థానం వారి ఆధ్వర్యంలో వార్షిక బ్రహ్మోత్సవంలో అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఉదయం ద్వారారాధన, కుంభారాధన ముగించుకొని స్వామివారు ఈరోజు చిన్నశేష వాహనంపై మాడవీధుల గుండా భక్తులకు దర్శనమిస్తున్నారు. కావున భక్తాదులందరూ స్వామివారి వాహన సేవలో పాల్గొని స్వామివారి కృపాకటాక్షాలు పాత్రలవ్వాలని కోరుచున్నాం. సాయంకాలము సింహవాహనంపై స్వామివారు వాహన సేవ ఉంటుంది. కావున భక్తాదులందరూ సాయంకాలము ఉదయము స్వామివారి దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము.
కడపలో ఓ మహిళ న్యాయం కోరుతూ ఆందోళనకు దిగింది. ప్రకాష్ నగర్లోని భర్త ఇంటి ముందే కుటుంబ సభ్యులతో కలిసి బైఠాయించి నిరసన వ్యక్తం చేసిన ఘటన కడపలో కలకలం రేపుతోంది. తాడిపత్రికి చెందిన శ్రీ లక్ష్మి కడప ప్రకాష్ నగర్లో తన భర్త దిలేష్ ఇంటి ఎదుట ఆందోళన చేపట్టింది. 3 ఏళ్లుగా భర్త దిలేష్ తనను వదిలేసి మానసికంగా వేధిస్తున్నాడని శ్రీలక్ష్మి ఆరోపించింది. తాను టీచింగ్ ఫ్యాకల్టీగా పనిచేస్తూ అనంతపురంలో కాపురం చేసిన అనంతరం తనపై అనవసర ఆరోపణలు చేస్తూ ఇతరులతో సంబంధాలున్నాయి అంటూ వేధించాడని, 3 నెలల గర్భవతిగా ఉన్న సమయంలో కర్నూలులో పుట్టింట్లో వదిలేసి వెళ్లిపోయాడని భర్తపై ఆరోపణలు చేసింది. తన సర్టిఫికెట్లు, బంగారు నగలు, బట్టలు అన్ని భర్త కుటుంబ సభ్యుల వద్ద ఉంచుకుని తనను ఇబ్బంది పెడుతున్నారని వాపోయింది. కొడుకు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు తనను గాని కుమారుని గాని చూడ్డానికి కూడా భర్త రాలేదని ఆవేదన వ్యక్తం చేసింది. తన సర్టిఫికెట్లు, నగలు ఇవ్వమంటే నిరాకరిస్తున్నారని, తనపై లేనిపోని ఆరోపణలు చేస్తూ భర్త విడాకుల కోసం కోర్టును ఆశ్రయించాడని, అందుకు తాను అంగీకరించలేదని స్పష్టం చేసింది. భర్త తరపున బంధువులు కూడా తనపై నిందలు మోపుతూ అసభ్యంగా మాట్లాడుతున్నారని ఆరోపించింది.
మా వివాహమైన తర్వాత నేను నా భర్తతో కలిసి నేను టీచింగ్ ఫ్యాకల్టీగా అనంతపూర్లో వర్క్ చేస్తున్నాను. సో మా వారు వర్క్ ఫ్రమ్ హోమ్ కావడంతో మేమిద్దరం కలిసి అనంతపురంలో సంసారం పెట్టాము. సో సంసారం పెట్టిన ఈ 6 నెలలు నన్ను మానసికంగా శారీరకంగా వేధించడం జరిగింది. నన్ను ఇంట్లో పెట్టి లాక్ చేసి వెళ్ళడము, బయటకు తను వెళ్ళిపోవడము, నువ్వు వర్జినేనా, నువ్వు కాలేజీలో హగ్స్ కిసెస్ ఇచ్చావా ఎవరికైనా, ఇలా మానసికంగా శారీరకంగా నన్ను చాలా టార్చర్ పెట్టేవారు, చాలా అనుమానించేవాడు. మా బావతో ఎక్కువ నీకు సంబంధం ఉంది అనేసి అబద్ధాలన్నీ నిందలన్నీ మోస్తూ ఉండేవాడు నా పైన. ఇంకా నన్ను మెంటల్గా శారీరకంగా టార్చర్ చేస్తూ ప్రతిరోజు నేను వండిన వంట కూడా ప్రతిదానికి పేరు పెట్టడం, ఇది బాగలేదు, మకాన్ కేసు కొట్టడము, చేయి చేసుకోవడము, కొట్టడము, ఇలా చాలా జరిగిందండి ఈ 6 నెలలు. అయినా నేను ఓర్పుతో చాలా అన్ని భరిస్తూ వెళ్ళాను. నా భర్తను నేను ఈ 6 నెలలు ఒక్క మాట కూడా అనలేదు. నేను 6 నెలల తర్వాత డిసెంబర్ 2022లో నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది. ప్రెగ్నెన్సీ వచ్చాక మూడో నెలలో ఫిబ్రవరిలో మా పుట్టింట్లో నిద్ర చేయాలి అనేసి మా వారు నన్ను 3 రాత్రులు నిద్ర చేయాలనేసి అక్కడ మా పుట్టింట్లో కర్నూలులో పుట్టింట్లో వదిలేసి వెళ్ళిపోయారు. ఇంకా వదిలేసి వెళ్ళిపోయినాక ఇంకా అప్పటి నుంచి ఈ రోజు వరకు నన్ను చూడడానికి కానీ, నా బిడ్డను కానీ, నన్ను కానీ చూడడానికి కానీ అసలు ఏం చేయలేదు. ఫైనాన్షియల్గా తను నా రెస్పాన్సిబిలిటీ ఏం తీసుకోలేదు. అన్నీ నాకు ఈ 3 ఏళ్ళు మేము భరించిన కష్టాలు నష్టాలన్నీ నాకు నా పేరెంట్స్కి మాత్రమే తెలుసండి.
శివరాత్రి పండుగ కదండీ! పండుగ రోజు మనకిష్టమైన పిండి వంటలన్నీ చేసి పెడతారు. ప్రతిదానికి చేసిన ప్రతి ఐటెమ్‌కి నేను ఇది తినను, అది తినను, ఇవి ఇంకా ఫ్రూట్స్ తెచ్చి పెడితే ఇంకా వద్దు వెనక్కి తీసుకెళ్ళి పంపిస్తాడు. సో, ఇంకా ఇవన్నీ చూసేసరికి తనకి ఏమైనా ప్రాబ్లమ్ ఉన్నాయా? హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా? ఇవన్నీ మా పేరెంట్స్ నన్ను అడగడం జరిగింది. ఇంకా తనకేమైనా ఇంకా ఇవన్నీ చూసేసరికి తన బిహేవియర్ ఒక సైకోలాగా, శాడిస్ట్‌లాగా మా మా పుట్టింట్లోనే నా పైన చేయి చేసుకోవడం జరిగిందండి. 3 నెలల గర్భవతిగా ఉన్నప్పుడు నా పైన చేయి చేసుకున్నాడు. ఇంకా అది చూసి ఇంకా మా సిస్టరు నువ్వు రోగిష్టివేనా? రోగిష్టి లక్షణాలన్నీ ఉన్నాయి. నీకసలు నీకు ఆహ్, ఆహ్, ఎంక్వైరీ చేసి పిల్లనిచ్చేదేదో బంగారం లాంటి అమ్మాయిని అసలు ఏం తెలియకుండా ఒక చెత్త ఫ్యామిలీకి పెళ్లి పెళ్లి ఇచ్చారు. అబ్బాయి క్యారెక్టర్ ఏంటి? అబ్బాయి బిహేవియర్ ఏంటి? ఇవన్నీ ఎంక్వైరీ చేసుకోవాల్సిన అవసరం లేదా అని మా సిస్టర్ మా మదర్‌తో అన్నారు. దాంతో అసలు డైరెక్ట్‌గా కూడా నా సిస్టరు రోగిష్టి అని నా భర్తనైతే అనలేదండి. మా మదర్‌తో అన్నారు. ఆ రోగిష్టి అన్న ఒక్క పదంతో ఇంకా నా భర్త గాని, నా అత్తమామలు గాని నన్ను చాలా మానసికంగా వేధించడం జరిగింది.
ఇప్పుడు మీకు ఏం కావాలమ్మా?
నా నా 25 నా పెళ్లి సమయంలో 25 తులాలు బంగారము, వెండి వస్తువులు, 5,00,000 కట్నం ఇచ్చాము. నేను పనిచేసినప్పుడు నా శాలరీ మనీ 1,20,000, ఇంకా నా సర్టిఫికేట్స్, నా క్లోత్స్, నా వంట సామాన్లు మొత్తం అన్నీ, మొత్తం నా ఏవైతే సామాన్లు ఉన్నాయో అనంతపురంలో అన్నీ తీసుకొని వీళ్ళ ఇంట్లో మా అత్త మామల ఇంట్లో పెట్టుకున్నారండి. నా సామాన్లు, నా ప్రాపర్టీ నాకు తిరిగి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. నేను వాళ్ళ ప్రాపర్టీ కూడా అడగలేదు. నా సొంత ప్రాపర్టీని అడగడానికి కూడా నా దగ్గర లేవు అనేసి అంటున్నారు. బయటికి దొబ్బుతున్నారు. నువ్వొద్దు, నీ బిడ్డ వద్దు, బయటికెళ్ళిపోండి అనేసి తరుముతున్నారు ఇంట్లో నుంచి.
అంటే మీకు ఇప్పుడు భర్త కావాలా? ఇది మీరు అన్నట్టు డబ్బులు ప్రాపర్టీ కావాలా?
ప్రాపర్టీ కావాలి.
ఆల్రెడీ డైవర్స్ కేసు నా భర్త కోర్టులో వేశారండి. తనకి నేనంటే ఇష్టం లేదు. ఇంకొక అమ్మాయిని ఉంచుకున్నాడు.
ఓకే.
ఇంకా సో నువ్వు వద్దు, అసలు తనకి భార్య పైన కానీ బిడ్డ పైన కానీ ప్రేమ ఉన్నింటే ఇంతవరకు రాకుండా ఉండేవాడు కాదండి. వేరే అమ్మాయిని ఉంచుకొని ఇంకా నన్ను నా బిడ్డను వదిలేయడం జరిగింది.
అయోధ్య ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ రోజు రేపు జరిగే శ్రీరాముని కళ్యాణం శోభాయాత్రను జయప్రదం చేయాలి అని సభ్యులు పిలుపునిచ్చారు. ఈ మేరకు వారు మీడియా సమావేశంలో కార్యక్రమాల వివరాలు వెల్లడించారు. అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ చేసి 3 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కడప నగరంలో శ్రీరాముని కళ్యాణంతో పాటు మహాశోభాయాత్రను నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. ఈ రోజు సాయంత్రం కడప మున్సిపల్ మైదానం వేదికగా సాంస్కృతిక కార్యక్రమాల నడుమ అర్చకుల వేద మంత్రాల సమక్షంలో శ్రీరాముని కళ్యాణ ఘట్టం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు, ప్రతి ఒక్కరూ కళ్యాణం వీక్షించాలి అని, దీంతో పాటు రేపు జరిగే శ్రీరాముని మహాశోభాయాత్రలో ప్రతి ఒక్కరూ పాల్గొని శ్రీరామనామాన్ని అనుసరించాలి అని సూచించారు. కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ హాజరవ్వాలి అని పిలుపునిచ్చారు.
యొక్క సమైక్య ఆధ్వర్యంలో చేసేటువంటి విశేషమైనటువంటి సీతారామ కళ్యాణం రమణీయంగా శ్రీపాంచరాత్ర ఆగమరీత్యా వడగల సంప్రదాయం రీత్యా స్వామివారి తిరుకళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా చేయుటకు స్వాములవారి యొక్క అనుగ్రహంతో నిర్ణయించడమైనది. అంత విశేషమైనటువంటి సీతారామ కళ్యాణాన్ని 21వ తారీఖు సాయంత్రం 5 గంటల నుండి ప్రారంభం చేసి ఎదుర్కోళ్ల మహోత్సవాన్ని అత్యంత వైభవపేతంగా అశేష భక్తుల యొక్క నడుము చేసేటువంటి ఎదుర్కోళ్ల మహోత్సవం, తదనంతరం సీతారామ కళ్యాణం, తర్వాత స్వామివారి యొక్క ముత్యాల తలంబ్రాలతో స్వామివారి విశేషమైనటువంటి కైంకర్యాలు, అలాగే కళ్యాణ ప్రసాదాన్ని వితరణ విశేషమైనటువంటి కైంకర్యాలను కూడా చేయుటకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్దేశించడమైంది. కావున భక్తులందరూ కూడా విశేషమైనటువంటి సీతారామ కళ్యాణ మహోత్సవంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ రామచంద్రుని అనుగ్రహాన్ని కలగాలని ప్రార్థన చేసుకుని, అలాగే 22వ తారీఖు ఆ శ్రీరామస్వామి వారి సీతారామ కళ్యాణమైనటువంటి మరుసటి దినం అనగా 22వ తారీఖు గురువారం ఉదయం 7 గంటల నుండి మా కడప నగరం చిన్న చౌకు ఆంజనేయ స్వామి యొక్క దేవస్థానం నుండి స్వామివారి యొక్క శోభాయాత్ర లక్షలాది మంది భక్తుల యొక్క నామస్మరణ శ్రీరామనామస్మరణతో విశేషంగా బయలుదేరబోతోంది. ఈ యొక్క కార్యక్రమానికి అయోధ్య ఐక్యవేదిక వారి యొక్క ఆధ్వర్యం విశేషమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు, విశేషమైనటువంటి బాణసంచ కార్యక్రమాలు, విశేషమైనటువంటి భద్రతా ఏర్పాట్లు, విశేషమైనటువంటి తీర్థప్రసాద వినియోగాలు, అన్న సంతర్పణ ఇటువంటి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. సమిష్టిగా చేసేటువంటి ఈ సీతారామ కళ్యాణం శ్రీరామ శోభయాత్రలో భక్తులందరూ కూడా విశేషంగా పాల్గొని ఆ స్వామివారి యొక్క రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం కలగాలని ప్రార్థన చేసుకుని విశేషమైనటువంటి ఈ సీతారామ కళ్యాణం మన ఒంటిమిట్టలో రామచంద్రమూర్తికి ఏ విధంగా పౌర్ణమి ముందు రోజు ఆ చంద్రుని యొక్క కాంతిలో సీతారామ కళ్యాణం జరుగుతుందో, అలాగే రేపటి రోజు 21వ తారీఖు సాయంత్రము ఆ రామ
మనమందరం కలిసి కడపలో శ్రీరామచంద్రుల వారి శోభాయాత్ర అత్యంత వైభవపేతంగా నిర్వహించుకుంటున్నాం. అలాగే గత సంవత్సరము ఈ సంవత్సరము సీతారాముల యొక్క కళ్యాణ మహోత్సవాన్ని కనుల విందుగా కూడా మనం నిర్వహించుకోబోతున్నాం. గత సంవత్సరం నిర్వహించుకున్నాం. మరి ఇంత భాగ్యం ఇంతవరకు కడపలో ఎప్పుడు కూడా మైదానంలో సీతారామ కళ్యాణం ఇంతవరకు ఎప్పుడూ జరగలేదు. ఇది పోయిన సంవత్సరం మొట్టమొదటిసారిగా జరిగింది. మొత్తం అన్ని పార్టీల వాళ్ళు, అన్ని సంఘాల వాళ్ళు అందరూ కలుసుకొని ఐకమత్యంతో జరిగే ఈ కార్యక్రమానికి అంతా పుర జనులందరూ కూడా మనకు సహకరిస్తూ చాలా ఉత్సాహంగా ఉత్తేజంతో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఆ రామచంద్రుడు మనకిచ్చిన ఆ యొక్క వరంలాగా భావిస్తూ మనమందరం కూడా దీంట్లో పాల్గొని రేపు జరిగే కళ్యాణాన్ని, ఎల్లుండి జరిగే శోభాయాత్రను జయప్రదం చేయాల్సిందిగా, ఆ శ్రీరామచంద్రుల వారి యొక్క కృపను పొందాల్సిందిగా కోరుకుంటున్నాం. తర్వాత శోభాయాత్రలో ఎలాంటి అసౌకర్యం లేకుండా అందరికీ కూడా భోజన వసతి, ఉదయం టిఫను, భోజనం, తేనీరు, రాత్రి టిఫను అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటిగా చిన్న సైకులో ఆంజనేయ స్వామి శ్రీరామచంద్ర వారి యొక్క పాదసేవలో నిమగ్నమైనటువంటి ఆంజనేయ స్వామి యొక్క దేవాలయం దగ్గర ప్రారంభమై అప్సరా హాల్ మీద నుంచి, ఆర్టీసీ బస్టాండ్ నుంచి, కోఆపరేటివ్ కాలనీ నుంచి, గోకుల్ లాడ్జ్ దగ్గర నుంచి, one town, Galidevara Anjaneya Swamy, 7 roads, Christian line, Koteti circle, Kagithalapenta, ITI circle, Sandhya theatre, Eramakkapalli, తిరిగి శ్రీ కోదండరామాలయం హౌసింగ్ బోర్డు కాలనీకి చేరుతుంది. దాదాపు 13-14 గంటలు జరిగే ఈ శోభాయాత్ర అత్యంత కమనీయంగా, రమణీయంగా, అనేకమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలతో చాలా ఉత్సాహమైనటువంటి పరిస్థితుల్లో అనేక కోలాటాలలో, చెక్క భజనలు, ఇంకా ఈ ఆంధ్ర రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి అనేక కార్యక్రమాలతో ముందుకు సాగుతుంది. ఇందులో అందరూ పాల్గొనాలని ఈ ప్రెస్ మీటు సందర్భంగా అందరినీ ఆహ్వానిస్తూ, ఇక్కడ మనం జరిగే కార్యక్రమాలన్నీ కూడా ప్రెస్ వారు ప్రతి విషయాన్ని కూడా జిల్లాలోనే కాకుండా రాష్ట్ర
తెలుగు రాష్ట్రాల ఆరాధ్య నటుడు మెగాస్టార్ చిరంజీవి నటించిన మన శంకర వరప్రసాద్ చిత్రం విజయవంతం అవడం సంతోషంగా ఉందని కడప జిల్లా చిరంజీవి అభిమాన సంఘం నాయకులు పేర్కొన్నారు. సినిమా ప్రదర్శిస్తున్న రమేష్ థియేటర్ వద్ద సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కడప నగరంలోని రమేష్ థియేటర్ వద్ద చిరంజీవి అభిమాన సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించారు. బాణసంచా కాలుస్తూ భారీ కేక్ కట్ చేసి అభిమానులకు తినిపించారు. చిరంజీవి నటించిన మన శంకర వరప్రసాద్ చిత్రం తెలుగువారిని ఎంతగానో ఆకట్టుకుందని, కుటుంబ సభ్యులతో చిత్రాన్ని వీక్షించిన ప్రతి ఒక్కరూ ఆహ్లాదకరంగా వినోదంగా వీక్షించారని, ఎన్నడూ లేని రీతిలో చిరంజీవి తనదైన శైలిలో కామెడీతో పాటు ప్రత్యేక నటనను ఈ సినిమాలో చూపించారని కొనియాడారు.
అందరికీ నమస్కారం. మా మెగా అభిమానుల ఆరాధ్య దైవం శ్రీ కొణిదెల చిరంజీవి గారు నటించిన మనశంకర వరప్రసాద్ గారు పండక్కొస్తున్నారు చిత్రం ఘన విజయం సాధించిన శుభ సందర్భంగా ఈరోజు కడప నగరంలోని అన్ని థియేటర్ల సిబ్బందికి మేము ఒక విందు ఏర్పాటు చేసి, అదేవిధంగా ఈ చిత్రం యొక్క సక్సెస్ సెలబ్రేషన్ను కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ చిత్రం చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద మనుషుల వరకు ప్రతి ఒక్కరూ ఈ సంక్రాంతి పండగకు చూసి ఎంతో ఆనందించి ఇంతటి ఘన విజయాన్ని మా మెగా అభిమానులకు చేకూర్చినటువంటి మొదటగా ప్రేక్షక దేవుళ్లకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా మా బాస్ కంబ్యాక్ మూవీ, గతంలో ఆయన ఒక ఘరానా మొగుడు, ఒక రౌడీ అల్లుడు, ఒక ఇంద్ర, ఒక శంకర్దాదా ఎంబీబీఎస్ ఇటువంటి చిత్రాలు కోణంలోకి ఈ మనశంకర వరప్రసాద్ చిత్రం కూడా మంచి అద్భుతమైన కథతో, ఒక కుటుంబ కథాంశంతో ఎంటర్టైన్మెంట్ చిత్రంగా ఈ సంక్రాంతికి అత్యధిక కలెక్షన్లను రాబట్టడం జరిగింది. అందుకు మొదటగా దర్శకుడు అనిల్ రావిపూడి గారికి, నిర్మాతలు సుష్మితా కొణిదెల గారికి, సాహు గారి పాటిగా మా కడప జిల్లా చిరంజీవి తరపున వాళ్లకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ చిత్రం స్ట్రైట్ తెలుగు చిత్రంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్క రికార్డును, పాన్ ఇండియా స్థాయిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రికార్డును అధిగమించి అధిక వసూలు చేస్తుందని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, మరిన్ని మంచి చిత్రాలతో మా బాస్ చిరంజీవి గారు మమ్మల్ని ఇంకా ప్రేక్షకులను వాళ్ళతో పాటు మా అభిమానులు కూడా అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జై చిరంజీవ, జై చిరంజీవ. చెప్పు, మాట్లాడు ఒక మాట.
సకుటుంబ చూడదగ్గ సినిమా కాబట్టి అందరూ చూడాలి, అందరూ మెచ్చుకోవాలి. అన్నిటికీ ఎంటర్టైన్మెంట్ బాగుంది, పిల్లల పరం నుంచి పెద్దల వరకు. ఇంకా ముందు ముందు ఇట్లాంటి పిక్చర్లు తీస్తే మేము కూడా సహకరిస్తాము అంటూ కృతజ్ఞతలు తీసుకుంటున్నాం.
జై చిరంజీవ.
జై చిరంజీవ.
దేవుని కడప బ్రహ్మోత్సవాలు వచ్చే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలి అని కడప జిల్లా ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ ఆదేశించారు. ఈ రోజు ఆయన దేవుని కడపలోని లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయం వద్దకు చేరుకున్న ఎస్పీకి ఆలయ అర్చకులు ఘనంగా పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలోని శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని ఎస్పీ సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. 25వ తేదీన జరిగే రథసప్తమి సందర్భంగా ఆలయం వద్ద తీసుకోవాల్సిన భద్రతా చర్యలపై డీఎస్పీ వెంకటేశ్వర్లు, చిన్నచౌక్ సిఐ ఓబులేసు, ఇతర పోలీస్ అధికారులతో కలిసి ఆయన సమావేశం నిర్వహించారు. వేలాదిగా తరలివచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు గురికాకుండా తగిన భద్రతను ఏర్పాటు చేయాలి అంటూ సిబ్బందిని సూచించారు.
కడప నగరంలోని అన్ని ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచాలి అని కడప నగరపాలక సంస్థ కమిషనర్ మనోజ్ రెడ్డి పేర్కొన్నారు. ఈ రోజు ఉదయం మార్నింగ్ విజిట్లో భాగంగా పలు ప్రాంతాలలో ఆయన పర్యటించారు. కడప నగరపాలక సంస్థ కమిషనర్ మనోజ్ రెడ్డి ఈ రోజు ఉదయం నార్త్ జోన్ పరిధిలోని పలు వార్డుల్లో పర్యటించారు. ఈ సందర్భంగా 7 రోడ్స్ సర్కిల్లోని పబ్లిక్ టాయిలెట్లను పరిశీలించడంతో పాటు ప్రధాన రహదారులపై ఉన్న చెత్త నిల్వ కేంద్రాలను తనిఖీ చేశారు. అలాగే అల్మాస్పేట వార్డులో అన్ని వీధుల్లో పర్యటించి అక్కడ నిర్వహించబడుతున్న శానిటేషన్ పనులను ప్రత్యక్షంగా పరిశీలించారు. సామర్థ్య లోపాలు గమనించిన కమిషనర్ ఎదురైన సమస్యలను తక్షణమే ఆదేశించాలి అని శానిటేషన్ అధికారులకు ఆదేశించారు. వార్తలంతటితో సమాప్తం. తిరిగి రేపు ప్రసారమయ్యే ఎస్ న్యూస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.